హాయ్ అండి, welcome to our channel. జుట్టు ఊడిపోకుండా ఎముకలు బాగా స్ట్రాంగ్గా ఉండి బ్రెయిన్ బాగా షార్ప్గా ఉండాలనుకుంటే ప్రతిరోజు ఈ పొడిని మనం ఒక ముద్దలో తినాల్సిందే. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే అవిసె గింజల్ని ఒక బౌల్ తీసుకోవాలి. అలాగే అవిసె గింజలు ఏనైతే తీసుకుంటున్నారో దానికి సగానికి నువ్వులు కూడా తీసుకుని ఒక బాండీలో వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా చిట్లినట్లయితే వేగినట్టు అనమాట. ఇవి చక్కగా వేగిపోయాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లు పొట్టు మినపప్పు వేసుకోవాలి. పొట్టు మినపప్పు వేసుకోవడం వల్ల పొడికి మంచి రుచి వస్తుంది. మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి వీటిని చక్కగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ పప్పులన్నీ కూడా బాగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండే పొడి అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో కానీ టిఫిన్లో కానీ సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.